టాలీవుడ్లో సినిమాల విడుదల తేదీలు మారడం ఇతర సినిమాలను ఇబ్బంది కలిగిస్తోంది. గత ఏడాది సలార్ విషయంలో ఇదే జరిగింది. సలార్ చివరి నిమిషంలో వాయిదా పడడంతో చాలా సినిమాలకు ఇబ్బందులు వచ్చాయి. ఇక ఈ ఏడాది కూడా అదే జరగబోతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ నుంచి వస్తున్న భారీ pan India movie Devara release April నుంచి సెప్టెంబర్ నెలకి వాయిదా పడింది. దేవరా రిలీజ్ టైంలో ఏపీలో ఎలక్షన్స్ ఉండడం, సినిమా వీఎఫ్ఎక్స్ పనులు ఇంకా బ్యాలెన్స్ ఉండడం, సైఫ్ అలీఖాన్ గాయపడడం వంటి కారణాలతో మేకర్స్ ఈ సినిమాని పోస్ట్ పోన్ చేశారు. ఇక Devara postpone Ram Charan game చేంజర్కి తలనొప్పిగా మారింది. Sensational director Shankar game changer మూవీని ఆగస్టు చివరి వారంలో లేదా సెప్టెంబర్లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. సేమ్ అదే టైంలో దేవరా మూవీని రిలీజ్ చేయాలని చూస్తున్నారట. దీంతో దేవర వర్సెస్ గేమ్ చేంజర్ మధ్య భారీ క్లాష్ ఏర్పడే అవకాశం ఉందని అంటున్నారు. ఎవరో ఒకరు వెనక్కి తగ్గాలన్నా ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రెండు సినిమాలు పాన్ ఇండియా స్థాయిలోనే రూపొందుతున్నాయి. సాధారణంగా రెండు పెద్ద సినిమాలు ఒకే రోజున రిలీజ్ చేసేందుకు నిర్మాతలు ఆసక్తి చూపించరు. మ్యాక్సిమం ఒకే రోజు రిలీజ్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ ఆ సమయానికి పరిస్థితులు సహకరించకపోతే కష్టమే. కనీసం ఒక వారం గ్యాప్ ఉండేలా చూసుకున్నా కూడా ఇంపాక్ట్ ఉంటుంది. ఒకవేళ ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడితే ఈ క్లాష్ కాస్త మెగా నందమూరి అభిమానుల మధ్య దూరం పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్మాతలు ఇలాంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా అడుగులు వేస్తే బాగుంటుంది. అసలే గేమ్ చేంజర్ చాలా కాలంగా సరైన రిలీజ్ డేట్ కోసం ఎదురుచూస్తోంది. ఎట్టకేలకు దసరాకు రిలీజ్ చేయాలని నిర్మాత దిల్ రాజు గట్టిగా ఫిక్స్ అయిపోయారు.